ఎంత విషమ పరిస్థితుల్లో చిక్కుపడిపోయి ఉన్నా అదృష్టం ఉంటే బయటపడచ్చు. వినండి. భగ్నాశస్య కరండ పిండిత తనోర్గ్లానేంద్రియస్య క్షుధా కృత్వా కుర్వివరం స్వయం నిపతితో నక్తం ముఖే భోగినః తృప్తస్తత్తిషితేన సత్వరమసౌ తేనైవ యాతః పథా స్వస్థాస్తిష్టత దైవమేవ హి నృణాం వృద్ధౌ క్షయే చాకులం. మూత పెట్టేసిన ఒక బుట్టలో కుదించుకుపోయిన శరీరంతో, ఆకలి బాధతో, నొప్పులతో అలిసి నీరసించిపోయి ఉన్న ఒక పాము, బయటపడతానన్న ఆశలన్నీ కోల్పోయిన ఆ పాము నోట్లోకి అర్ధరాత్రి వేళ స్వయంగా కన్నం చేసుకుని ఓ ఎలక ప్రవేశించింది. దగ్గరికి వచ్చిన ఆ ఎలకను శుభ్రంగా భోంచేసి అది పెట్టిన కన్నం గుండానే వేగంగా ఆ పాము బుట్టలోంచి బయటికి వెళ్ళిపోయింది. స్వస్థులై ఉండండి. ప్రాణుల యొక్క అభివృద్ధి యందు క్షీణత యందు దైవమే వ్యాపారితమై ఉన్నదేమో కదా.